వెంకటేశం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఆడెపు సౌందర్య వెంకటేశం బుధవారం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను సర్పంచ్గా గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి భర్త మాజీ సర్పంచ్ ఆడెపు వెంకటేశం మాట్లాడుతూ తాను రాఘవపూర్ గ్రామ సర్పంచ్గా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం నుండి నిధులు వచ్చినా రాకున్నా గ్రామంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశానని, శిథిలమైన పోచమ్మ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయించానని, ఎస్ఆర్ఎస్పీ నీటితో చెరువు నింపే విధంగా పైప్ లైన్ వేయించానని, రోడ్ డ్యాం కట్టించానని, గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించానని, ప్రజలకు వెన్నంటి అండగా ఉంటూ ఏ ఇబ్బంది వచ్చినా తన వంతు సహాయం చేశానని తెలిపారు. ప్రస్తుతం పోటీలో ఉన్న తన భార్య సౌందర్యను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే చెరువు వెనుక చెరువు కట్టపైన డాంబర్ రోడ్డు, కట్ట కింద డ్రైనేజీ, బ్రిడ్జ్, రాఘవపూర్ స్టేజ్ నుండి ఊరు వరకు బీటీ రోడ్డు, యాదవవాడకు బైపాస్ రోడ్డు, గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తానని, గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే విజ్జన్నతో హామీ ఇప్పిస్తానని, ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటానని తెలిపారు. తన భార్య సౌందర్యను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రాఘపూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా భార్య ఆడెపు సౌందర్య ఇంటింటి ప్రచారం సర్పంచ్గా రాఘపూర్ గ్రామంలో పోటీ చేస్తున్నారు. దాని భాగంలో ఈ రోజు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వారికి ఉంగరం గుర్తు మొదటి సీరియల్ నెంబర్ ఫస్ట్ నెంబరు ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. గతంలో రాఘపూర్ గ్రామ ప్రజలు అందరూ కూడా నాపై విశ్వాసం ఉంచి భారీ మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. మీరు గెలిపించిన దానికి నేను మీ కోరికలను వమ్ము చేయకుండా నాకు ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం చేసినా, ఎన్ని ఇబ్బందులు కొంతమంది నన్ను ఇబ్బందులు పెట్టినా నేను ఎవరికి వంగకుండా, ఎవరికి బెదరకుండా మీకు నష్టం కావద్దని చెప్పేసి అని మీకోసం నేను అడ్డముండి నేను ఊరికి చేసిన సేవ మీకు అందరికీ గుర్తున్నదే. గతంలో ఎవరు చేయని విధంగా నేను సేవలు చేశాను. ఎస్ఆర్ఎస్పి కెనాల్కు పైపులు వేయడం వల్ల చెరువులో వాటర్ నిండింది. చెరువులో పూడిక తీయడం వల్ల ఇవాళ బావిలలో కానీ లేకపోతే తాగునీరు కానీ సాగునీరు కానీ వాటర్ స్టోరేజ్ ఉన్నది. శిథిలావస్థలో ఉన్న పోషమ్మ కూడా నిర్మించడం జరిగింది. అలానే బొడ్రాయి పెట్టడం జరిగింది. ఊర్లో ఉన్న ప్రజలకు వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. ఇంకా చిన్నోటమని, పెద్దోటమని, ఐకేపీ సెంటర్ అని, శ్మశాన వాటి కానీ, పల్లె ప్రకృతి వనాలని ప్రతి ఒక్కటి ఊళ్ళో నుండి ఎవరైనా చనిపోయిందంటే దర్గా తీసుకురావాలంటే 2-3 కిలోమీటర్ల మేర వాళ్ళను మోడ్చి వచ్చేది ఉండే. దానికి నేను కలెక్టర్ గారితో మాట్లాడి స్పెషల్ గా ఏ గ్రామ పంచాయతీలో కూడా తీసుకురాలేదు, వైకుంఠ రథం తీసుకొచ్చిన. నేను చేసిన సేవలన్నీ మీరు గుర్తించాలి. మీ ముందు ఉన్నది చిన్న చిన్న సందులలో 20-30 సంవత్సరాలు సీసీ రోడ్లు లేకుంటే వాళ్ళు నాకు వచ్చి మొరబెట్టుకున్నారు, బిడ్డ పోతే మాకు ఈ రోడ్డు చేసే నాదుగా ఉండాలంటే లాస్ట్ టైం లో కూడా నేను ఆ రోడ్డు చేయడం జరిగింది. ఇవన్నీ మీరు దయచేసి గుర్తించాలి. ఈ రోజు కొంతమంది వ్యక్తులు కక్ష కట్టుకొని నా మీద ఉద్దేశపూర్వకంగా విష ప్రచారం చేస్తున్నారు. వీళ్ళ విష ప్రచారాన్ని మీ ఓటుతోటి మీరు తిప్పగొట్టాలి. మీ ఓటు రూపకంగా నాకు చూపెట్టుర్రి, నా భార్య సౌందర్యం ఆశీర్వదించుర్రి. నన్ను ఆశీర్వదించే విధంగానే నా భార్య సౌందర్యం ఆశీర్వదించి మీరు ఓటుతోటి వాళ్ళ విష ప్రచారాన్ని తిప్పికొట్టండి.
వారికి మీరు తగిన బుద్ధి చెప్పాలి. ఊరికి నేను ఎంత సేవ చేస్తానో కూడా చెప్తున్నాను. నా భార్య కనుక గెలిచేది ఉంటే చెరువులుగా రోడ్డు చేస్తాను మీకు హామీ ఇస్తున్నా, పాంప్లెంట్ కూడా పెడుతున్నా, చెరువు కట్ట మీద కూడా రోడ్డు చేస్తానని చెప్తున్నా, చెరువు కట్ట కింద డ్రైనేజ్ చేస్తున్నా అంటున్నా, రాఘపూర్ చేయి నుండి ఊరు లోపల వరకు డాంబర్ రోడ్ చేస్తా అంటున్నా, గొల్లపల్లి గేట్ కాడ నుండి గోదాం టర్నింగ్ వరకు కూడా నేను డాంబర్ రోడ్ చేస్తా అంటున్నా, యాదాబాద్ కూడా నేను గోదాం నుండి బైపాస్ రోడ్ చేస్తా అని చెప్తున్నా. ఇవన్నీ హామీలు చేస్తా అంటున్నా. కానీ మీరు చేసేదంటే ఈ హామీలన్నీ నాకు రాసివ్వండి, ప్రజల మధ్య మీరు ఒప్పందం చేయండి, నేను పోటీలో కూడా తప్పకుండా అని చెప్పిన. మీకు దీనివల్ల ఊరి మీద ఎవరికి ప్రేమ ఉన్నది, ఎవరు ఎందుకు వస్తుండ్రు, ఎవరు దోచుకోవడానికి వస్తున్నారు మీరు గమనించాలి. ఈ ఊళ్ళో పుట్టిన బిడ్డ నేను, రైతు బిడ్డను, ఎట్లా నాగాలు బట్టి వ్యవసాయం చేసినా ప్రతి ఒక్క రైతుకు తెలిసి ఈ ఊళ్ళో ఉన్నది. నేను ఇక్కడ పుట్టిన బిడ్డను, నా భార్య ఇక్కడ పుట్టిన బిడ్డ, నేను ఈ ఊరు సమస్యలు మొత్తం తెలిసిన వ్యక్తిగా మీకు మరొకసారి నేను చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. మీ అందరికీ నేను వెన్ను తన్నట్టు ఉంటాను. ఈ రోజు ఇంటింటి ప్రచారం చేస్తుంటే ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. మేము 10 మంది బయలుదేరితే 200 మంది ఇప్పుడు జమైండ్రు. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ప్రజలు ఎవరు కోరుకుంటున్నారు, ఎవరొస్తే ఊరు సంతోషంగా ఉంటది. గతంలో మాదిరిగా పంచాయతీలు లేవు, గతంలో మాదిరిగా ఏం చేసేది లేదు. అప్పుడు భయభ్రాంతులకు గురి చేసిన ప్రజలందరినీ ప్రతిరోజు పోలీస్ స్టేషన్ల పంచాయతీలు ఉంటే ఇప్పుడు అలాంటి ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు. పేదలకు అండగా ఉన్నా నేనున్న ధైర్యంతో పేదలు కూడా సంతోషంగా ఉన్నారు. దీని అంతా మీరు దృష్టిలో ఉంచుకొని మరొకసారి నా భార్యకు ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలతో గతంలో చేసిన పనులు కూడా మీకు పాంప్లెట్ రూపంగా చూపిస్తున్నాను. ఈ రోజు నేను ఏవి హామీలు ఇస్తున్నానో అవన్నీ విద్యాన్న అండదండలతోటి, కాంగ్రెస్ ప్రభుత్వం దీవెనలతోటి విద్యాన్నను కూడా తీసుకొచ్చి విద్యాన్నను తెప్పించి ఇవన్నీ పనులు చేయించే బాధ్యత నాదని కూడా తెలియజేస్తున్నాను. ఇవన్నీ నేను చేయని రోజు ఇంకోసారి మీ దగ్గరికి ఓటు కూడా రానని ఏం మీడియా ముఖంగా.